హాయ్ అండి, welcome to my channel house wife home world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా ఇంటి దగ్గర తోట అయితే చూపిస్తాను, చూసేయండి. చిన్న తోట కానీ చాలా బాగుంటుంది, చూసేయండి. బ్యాక్ కెమెరా పెట్టి అయితే చూపిస్తాను, చూడండి. చూసారా, ఈ మొక్క వచ్చేసి అంజీరా మొక్క అండి. నేను మొన్న మొన్ననే పెట్టాను, అంత 3 డేస్ అవుతుంది ఇది పెట్టి. చూడండి దగ్గర నుండి. ఇక్కడ దీని చుట్టుపక్కల మొత్తం వంకాయ చెట్లు ఉన్నాయి. ఇది కనిపిస్తుంది ఈ మొక్క, ఇది మన పట్టుకుచ్చు, మన బతుకమ్మ పండక్కి పెడతారు కదా అది. ఇంకా మా అత్తమ్మ అయితే ఇక్కడ అన్ని మిరప చెట్లు అయితే పెట్టింది, బెండకాయ చెట్లు, మిరప చెట్లు. ఇంకా చూపిస్తాను మీకు దగ్గర నుండి. ఇక్కడ అలోవెరా, ఇక్కడ టమాటా చెట్లు. ఇది నేను మా ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చిన, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి. ఇది మన దొడ్డు మల్లె అంటారు కదా అది, ఆ పువ్వు అయితే పూస్తుంది చెట్టు. ఇక్కడ బెండకాయ చెట్టు, అక్కడక్కడ కొత్తిమీర కూడా వేసింది మా అత్తమ్మ. చూడండి కొత్తిమీర ఎంత బాగా వచ్చిందో. కొత్తిమీర ఇదంతా మొత్తం మిరప చెట్లు అండి. నాకు ఒక చిన్న డౌటు, ఇది ఏం చెట్టు మీరు చెప్పగలరా? ఇది ఏం చెట్టు అనేది? ఇదైతే నేను అంటే మా హస్బెండ్కి ఇట్లా ఇది దీన్ని ఏమంటారండి, జాక్ ఫ్రూట్, పనసపండు చెట్టు అయితే చెప్పాడు. ఇది అసలు ఏం మొక్క, పనసపండేనా ఇంకేదైనా? మీకు తెలిస్తే కమెంట్ చేయండి. ఇంకా ఇటు వస్తే ఇది చుక్క కూర అంటారు కదా, ఇది చుక్క కూర. ఇక్కడ అన్ని టమాటా చెట్లు అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ వస్తే ఇక్కడ సపోటా పండ్ల చెట్టు. ఇంక ఇక్కడ దానిమ్మ పండ్ల చెట్టు. మాకైతే దానిమ్మ పండ్ల చెట్లు ఫుల్గా ఉన్నాయి. మామిడి పండ్ల చెట్టు కూడా ఫుల్ ఉన్నాయి. ఇంకా ఇక్కడ చిక్కుడు తీగ అయితే వారింది, చిక్కుడు తీగ. ఇంకా అదేవిధంగా సొరకాయ, బీరకాయ అవన్నీ అయితే ఉన్నాయి. చూపిస్తా దగ్గర నుండి మీకు. వెయిట్, చూసారా, ఇక్కడికి వస్తే సొరకాయ తీగ ఇట్లా దీనికి సపోర్ట్గా ఇట్లా జాలైతే కట్టిర్రు. ఇక్కడికి వస్తే బీరకాయ, అక్కడ చిన్న చిన్న బీరకాయలు అయితే కనిపిస్తున్నాయి మీకు. ఎండ నుండి చూస్తే మీకు బీరకాయలు లాగా కనిపిస్తుంది. అదే ఇదిగో బీరకాయలు, ఇక్కడైతే బీరకాయలు అయితే కాసినాయి. ఇక్కడ పైన కూడా బీరకాయలు. ఓకేనా. అక్కడ నేను మా ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చిన చెట్టు పువ్వులు అయితే పూసింది, గోరింట పూలు. ఇది కూడా బతుకమ్మకు సంబంధించింది. ఇక్కడ ఇంకా కొందరు కుంటి కూర అంటారు, కొందరు గోంగూర అంటారు. ఇవి ఆ చెట్లు అండి.
ఇంకా మా ఇంటి దగ్గర జామ చెట్లు కూడా నాలుగైదు అయితే ఉన్నాయండి. ఇది తెల్ల జామ చెట్టు, ఆ మధ్యలో అవి రెండు ఎర్ర జామ చెట్లు, ఇంకా లాస్ట్ ఒకటి ఉంది, అది కూడా తెల్ల జామ చెట్టే. అక్కడ తెల్లది ఎర్రది రెండు ఉన్నాయి. ఇదంతా ఈరోజే దున్నిర్రు మొత్తం అంతా. ఇంకా అక్కడ కొబ్బరి చెట్లు, ఇది మామిడి చెట్టు, ఇది మామిడి చెట్టు. ఇంకా దాని వెనుక అటు సైడ్ అరటి చెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఉసిరి చెట్టు, ఇక్కడ కూడా కొబ్బరి చెట్లు ఉన్నాయి. ఇంకా నేను మా ఇంటి దగ్గర నుండి మాల్బెర్రీ చెట్టు కూడా తీసుకొచ్చిన. అక్కడ ఈ బెండ చెట్టు పక్కన, ఈ చెట్టు పక్కన. ఇది వచ్చి కరివేపాకు చెట్టు. ఇంకా దీని పక్కన గులాబీ చెట్టు, గులాబీ పూలు అయితే ఫుల్ ఉన్నాయి దీనికి. చూడండి, తెల్ల గులాబీ, ఎర్రది కూడా ఉండగానే అది చచ్చిపోయింది, లేదు ఇప్పుడు.
అంతే అండి మా తోట, చిన్న తోట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.